శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. పుళ్ళుం సిలంబినగాన్ పుள்ளரையின் கோயிலில் வெள்ளை விளஞ்செங்கண் பேரரவங் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கிக் கைக் காலோச்சி வெள்ளத்தரவியல் துயிலமருந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் வெள்ளியேந்து அரியன்ற పేరరవం ఉళ్ళంబుగుందు కుళిరిందేలోరెంబావాయ్. ప్రతిపదార్థం. పుళ్ళుం పక్షులు కూడా సింబినగాన్ కూయుచున్నవి కదా. పుళ్ళరయిన్ గరుడవాహను యొక్క కోయిలిల్ ఆలయంలోకి వెళ్ళై తెల్లనైన విళంసెంగిన్ అందరూ ఆహా ఆహ్వానించుటకై మ్రోగుచున్న శంఖము యొక్క పేరరవం పెద్ద శబ్దమును కూడా కేటిలయో వినలేదా? పిళ్ళాయ్ ఓ పిల్ల, ఎళుందిరాయ్ లేమ్మా, పేయ్ పూతన యొక్క ములై స్తనమందలి నంజుండు విషము నారగించి కళ్ళచెగడం కృత్రిమ శకటము యొక్క కళెక్కళియ సందులు విడునట్లుగా కాలోచి కాలు చాచి పొడి చేసి వెళ్ళత్తరవిల్ పాలసముద్రములో శేషశయ్యపై తుయిల్ అమర్దన యోగనిద్రలో అమరియున్న విత్తినై జగత్కారణభూతుని మునివరుహళం మనశీలురగు ఋషులును యోగిగళం యోగాభ్యాసము చేయు సమాధినిష్ఠులను ఉళ్ళత్తుకొండు తమ మనసులో ఉంచుకొని మెళ్ళ మెల్లిగా ఎళుందు లేచి హరి ఎన్రా హరి హరి అను పేరరవం పెద్ద ధ్వని ఉళ్ళంబుగుందు మాలో ప్రవేశించి కుళిరిందు చల్లబరిచినది. తాత్పర్యము: భగవదనుభవమును క్రొత్తదగుటచే ఈ వ్రతము యొక్క వైభవం తెలియక తానొక్కతియే తన భవనములో పరుండి వెలికి రాకయున్న ఒక ముగ్ధను లేపుచున్నారు. ఆహారమునార్జించుకొనుటకై లేచి పక్షులు కలకలలాడుచూ పోవుచున్నవి. ఆ పక్షులకు నాయకుడైన గరుత్మంతునకు స్వామియగు శ్రీ మహావిష్ణువు ఆలయములో తెల్లని శంఖము సమయమైనది సేవలకు రండని పెద్ద ధ్వని చేయుచున్నది. ఆ ధ్వని వినుటలేదా? ఓ పిల్లా లెమ్ము, మేము ఎవరు లేపగా లేచితిమన్న సందేహము కలగవచ్చును. పూతన స్తనములందు విషము నారగించిన వాడును, అసురావేగము కలిగి చంప నుద్యమించిన కృత్రిమ శకటమును కీలూడునట్లు పాలకై ఏడ్చి కాలు చాచి పొడి పొడి యగునట్లు చేసినవాడును, క్షీరసాగరమున చల్లని మెత్తని సుకుమారమైన శేషశయ్యపై లోకరక్షణ చింతతో యోగనిద్ర నమరియున్న జగన్నా జగత్కారణభూతుడగు ఆ సర్వేశ్వరుని తమ హృదయముల పదిలపరుచుకొని మెల్లగా లేచుచున్న మునులు యోగులు హరి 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 అనుచుండునప్పుడు వెడలిన పెద్ద ధ్వని మా హృదయములలో చొచ్చి చల్లబరిచి మమ్ములను మేల్కొల్పినది. నీవు కూడా లేచి రమ్ము అని మొదటి గోపికను లేపుచున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం.